శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ గణాధిపతయే నమః. విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రజలకు శ్రీ కేదారేశ్వర స్వామి కృపా కటాక్షము, శ్రీ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలగాలని భగవంతుని మనసారా ప్రార్థిస్తూ, ఈ సంవత్సరము భోగి పండుగ, ధనలక్ష్మి పూజ, శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతాలు ఎప్పుడెప్పుడు చేయడము శాస్త్రసమ్మతం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వయుజ బహుళ చతుర్దశి దివి ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున నరక చతుర్దశి, సూర్యోదయం లోపల చతుర్దశి ఉంది కాబట్టి ఆ రోజు భోగి పండుగ చేసుకోవడము సాంప్రదాయము, శాస్త్రసమ్మతము. మరియు అదే రోజు ఇరవై తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకు అమావాస్య ప్రారంభం జరుగుతుంది. అమావాస్య రోజు ధనలక్ష్మి పూజ చేసుకోవడం అనేటువంటిది శుభప్రదము. సాయంత్రము సాయ నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు కూడా షాపులలో కానీ ఇళ్లల్లో కానీ ధనలక్ష్మి పూజను చేసుకోవడము శుభప్రదము. ఈ సంవత్సరం కొత్త నోములు అనేటువంటి చేసుకునేటువంటి వారికి అవకాశం లేదు. స్వాతి కార్తీ అనేటువంటిది లేదు కాబట్టి కొత్త నోముల వారికి అవకాశం లేదు. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున సూర్యోదయం అమావాస్యలో జరుగుతుంది కాబట్టి ఆ రోజు కేదారేశ్వర వ్రతం చేసుకోవడం అనేటువంటిది సర్వ విధాల శుభప్రదమైనది. అదే ప్రకారంగా ఆ రోజు ఉదయం ఏడు గంటల తర్వాత వర్జము లేదు. ఏ సమయంలోనైనా వ్రతం చేసుకోవచ్చు. ఇరవై రెండు బుధవారం రోజు ప్రాతకాలము సూర్యోదయానికి ముందు ఉదయం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు, నాలుగున్నర వరకు ఉద్వాసన కార్యక్రమం చేసుకోవచ్చు. బుధవారం అనేటువంటి సందిగ్ధము అవసరం లేదు. బుధవారం సూర్యోదయం తర్వాత ఉద్వాసన చేయడానికి సరియైన విధానం కాదు, కానీ సూర్యోదయ పూర్వం చేసుకోవచ్చు. ఏదైనా మంగళవారం చేసుకోవడానికి అనుకూలంగా లేనటువంటి వారు బుధవారం చేసుకుని గురువారం ఉద్వాసన చేసుకోవచ్చు. బుధవారం కూడా వర్జం అనేటువంటిది పెద్దగా లేదు. బుధవారమైనా మంగళవారమైనా ఏ సమయంలో ఒకటినైనా చేసుకోవచ్చు. ఉద్వాసన కార్యక్రమం మాత్రము మా మంగళవారం రాత్రి తెల్లవారితే బుధవారం ఉదయం మూడు గంటల నుండి నాలుగున్నర, లేదు గురువారం నాడైనా ఉద్వాసన చేసుకోవచ్చు ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల. సర్వే జనో సుఖినో భవంతు. స్వస్తి సన్మంగళాని భవంతు.